Hi friends, welcome back to Sharmila. ఇక రాబోయే కథలు ఏం జరగబోతుంది అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన కథలు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక మనం ఇంతకు ముందు వీడియోస్లో చెప్పినట్లే ఇక రాజీవ్ని పట్టుకోవడానికి వస్తారా అయితే ప్లాన్ అయితే చేస్తుందని, ఇక ధరణి అయితే హెల్ప్ చేస్తుందని చెప్పేసి మనం ఏ విధంగా అయితే చెప్పామో లాస్ట్ కథలో సేమ్ అలానే అయితే జరుగుతుంది. ఇక ధరణికి ఫోన్ చేయడం ద్వారా వస్తారా ఇక శైలేంద్ర గారు ఒకసారి ఎలా ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారో కొంచెం కనిపెట్టి చెప్తా ఉండండి. ఇప్పుడు రాజీవ్ని పట్టుకోకపోతే మను గారు జైలుకి ఇక పరిమితం అయిపోయే పరిస్థితి ఉంది మేడం అనేసి అడుగుతూ ఉంటే సరే వస్తారా అని చెప్పేసి అంటే అక్కడికి శైలేంద్ర వచ్చి ఎవరితో మాట్లాడుతున్నావు అని అంటే నేను కాఫీ పెడుతున్నాను, ఎవరితో మాట్లాడట్లేదని చెప్పేసి అండం. అలా శైలేంద్ర బయటకు వెళ్తే వెంటనే చెప్పడం, ఇక మహేంద్ర ఫాలో అవడం, అక్కడ శైలేంద్ర కనపడడం అయితే జరుగుతుంది. ఇక అలాంటి సిచ్యువేషన్లో ఏంటి బాబాయ్ ఇలా రాత్రిపూట గస్తీలో తిరుగుతున్నారు అని అంటే రాజీవ్ని పట్టుకుందామని వెతుకుదామని ఇక అందుకనే తిరుగుతున్నాను, మా వస్తారకు కనిపించాడు, ఇక మా మనుకు కూడా కనిపించాడంట, అందుకనే వాడు చావలేదని నాకు గట్టి నమ్మకం అనేసి ఏదో తప్పించుకొని వెళ్ళిపోతాడు. తర్వాత వస్తారకైతే కాల్ చేసి శైలేంద్ర నన్ను చూశాడు వస్తారా అని చెప్పేసి అంటే అలా ఎలా చూశారు మావయ్య అని అంటే నేను చూసుకోలేదు, క్యాజువల్గా తన్ని వెంబడిస్తూ వెనకాలే వెళ్ళేసరికి ఒక్కసారిగా బుక్ అయిపోయాను, ఏదో తప్పించేసుకున్నాను అని అంటే అసలు ఈ టైంలో తను ఎక్కడికి వెళ్తున్నారు, ఇంకొకసారి ఫాలో చేయకూడదా అని చెప్పేస్తే ఇప్పుడు నేను ఎక్కడ తన్ని ఫాలో అవుతాను అని తనే నన్ను ఫాలో అయ్యేలా ఉన్నాడు, అందుకనే నేను ఏదో చెప్పి బయటకు వచ్చేసాను అని చెప్తే ఇంకొకసారి చూడండి మావయ్య మీరు, తను రాజీవ్ని కలవడానికే వెళ్తున్నాడు, నా అనుమానం నిజమైతే ఇక మను గారిని బయటకు వస్తేనే ఎండి సీట్ ఇస్తామని చెప్పాం కదా, ఇక దానితో మాట్లాడడానికి ఇక రాజీవ్ దగ్గరికి వెళ్ళి ఉంటాడని చెప్పేసి అంటే సరే అమ్మా నేను ఇంకొకసారి ప్రయత్నం చేస్తానని చెప్పేసి మళ్ళీ ఇక ముందుకొచ్చిన బైక్ మళ్ళీ వెనక్కి అయితే తిప్పేసి ఇక ఒక్కసారిగా శైలేంద్రని చూస్తూ ఉంటాడనమాట చాలా దూరంగా. ఇక అప్పుడే అక్కడ చాలా దూరం నుంచి చూస్తే ఇక రాజీవ్తో మాట్లాడడం అయితే గమనిస్తూ ఉంటాడు. ఆ తర్వాత మాట్లాడి మాట్లాడి ఇక వెళ్ళిపోయిన తర్వాత రాజీవ్ని తిట్టి ఇక నువ్వు చేసే ఈ చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఇద్దరం జైల్లో పడతాము, నువ్వే చెప్పకూడదంటావు, ఇంక బయటకు రావద్దు, నీ మరదల్ని ఈ 4 రోజులు చూడకుండా ఉండడం, నీ మనసును కంట్రోల్ చేసుకో అని చెప్పేసి అక్కడి నుంచి శైలేంద్ర అయితే వెళ్ళిపోతాడనమాట. సరే బాస్ సరే బా అని చెప్పేసి ఇక బ్రో అని చెప్పి వెళ్తూ ఉండంగా ఒక్కసారిగా మహేంద్ర అయితే రాజీవ్ని చూసి హలో రాజీవ్ అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా పరిగెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు రాజు. ఇక మహేంద్ర అయితే ఇక బైక్ మీద వెళ్ళి వెళ్ళి ఇక తనైతే డాష్ ఇచ్చేసి కింద పడేసి తప్పించుకోకుండా వస్తారా కాల్ చేసి ఇక్కడ దొరికిపోయాడు రా వస్తారా అని చెప్పేసి అనగానే ఇక వస్తారైతే వెళ్ళిపోయి ఇక రాజీవ్ని బంధించేస్తారనమాట. ఇక నెక్స్ట్ డే కోర్టులో మనునైతే పెడతారు కదా, ఇక ఆ టైంలో ఒక్కసారిగా మన లాయర్కి అయితే ముందుగానే అయితే సాక్షిని పిలిపించండి అని అంటే ఇక తను అసలు శవం తనది కాదు, అసలు ఫోరెన్సిక్ రిపోర్ట్స్ ఇవన్నీ మార్చేశారు అంటే అసలు చనిపోయింది నేను పొడవనే పొడవలేదు, అసలు నేను నేను పొడిచిన వ్యక్తి బతికే ఉన్నాడు, కావాలంటే చూడండి అన్నట్లు ఇక రాజీవ్ని అయితే సబ్మిట్ చేయమన్నట్లుగా అయితే సాక్ష్యాన్ని ప్రవేశపెట్టండి అంటే ఇక వస్తారా రాజీవ్ వాళ్ళని తీసుకొని అప్పుడే వస్తుంది. ఇక అప్పుడు చెప్తాడనమాట, కావాలనే చేశాను ఇదంతా, తన మీద నాకు కోపం ఉంది అది ఇది అని చెప్పంగానే ఇక కోర్టు వాళ్ళు విలువైన టయాన్ని ఇలాంటి పనుల వల్ల మేము మా టైం వేస్ట్ చేసినందుకు జైలు శిక్ష అని చెప్పేసి చేయని నేరాన్ని ఒక వ్యక్తి చేశారన్నట్లుగా ఇక పోలీసులు కూడా వార్నింగ్ ఇచ్చేసి ఇక అక్కడి నుంచి ఆ కోర్టు ఇక తనకు శిక్ష వేసి పంపించేస్తుంది. శైలేంద్రకి ఈ విషయం తెలిసి రాజీవ్ని పట్టుకున్నారంట అని అంటే, నేను నిన్న అనుకుంటూనే ఉన్నా బాబాయ్ మారు వేషంలో తిరుగుతూ ఉన్నాడంటే రాజీవ్ కోసమే అని చెప్పేసి ఇక మహేంద్ర వాళ్ళు వీళ్ళంతా కూడా మనుని బయట విడిపించేసి ఇంటికి తీసుకొస్తూ ఉంటారనమాట. చాలా thanks madam అని చెప్పేసి వస్తారు. అంటే అంటే పర్లేదు, మీరు చాలా హెల్ప్ చేశారు మాకు, ఇదేం పెద్ద హెల్ప్ ఏం కాదని చెప్పేసి అంటూ మను నువ్వు నాకు దత్తత పుత్రుడివి, దేవుడు పంపిన పుత్రుడివి, ఎందుకంటే రిషి నాకు ఎంతో, నువ్వు కూడా అంతే, నిన్ను చూస్తే నాకు ఆ బాండింగ్ అనిపించింది అని చెప్పేసి ఇక హగ్ చేసుకొని మైసాన్ అనేసి అంటూ ఉంటాడు. ఇక అనుపమ మను కోసం వెయిట్ చేస్తూ అయితే ఉంటుందన్నమాట. ఇక మనుని ఒకసారి చూసి వచ్చావు మను అని అంటే, అనుపమ చెప్పాను కదా మనుకి ఏం కాదని చెప్పేసి నేను క్షేమంగా తీసుకొచ్చి నీకు అప్పగిస్తానన్నాను కదా, ఇదిగో మను అని చెప్పేసి మన కొడుకు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇక ఇలా జరుగుతూ ఉన్న టైంలోనే ఇక ఒక్కసారిగా ఈ శైలేంద్రకి చాలా తిక్కరేగైపోతుంది. ఎండి సీటు పోయే ఈ వస్తారు ఎప్పుడు నాకు అడ్డుపడుతూనే ఉంది అని చెప్పేసి ఇక నెక్స్ట్ డే కాలేజీలో ఇక మను వచ్చాడుగా, నాకు ఎండి సీట్ ఇవ్వండి, ఎటు వాడు పోతే పోయాడు, ఏం వాడి మరదలు ఇది ఇవన్నీ మనకెందుకు, మనకు కావాల్సింది ఎండి సీటు కాబట్టి మను వచ్చాక రాసిస్తానన్నారు కదా నాకు, అంటే 50 కోట్లు నేను కట్టాను కాబట్టి నాకు ఆ 50 కోట్లు ఇస్తే నేను రాసిస్తానంటే ఇప్పుడు ఎవరి దగ్గర ఉన్నాయి అంత డబ్బు అని చెప్పేసి శైలేంద్ర అయితే అంటూ ఉంటాడనమాట. ఎంత అప్పు మరి ఎలా, నేను మీకు అప్పుగా ఇచ్చాను కాబట్టి నా డబ్బులు ఇచ్చేస్తే నేను రాసేస్తాను అని చెప్పేసి అనగానే శైలేంద్ర నన్ను ఇలా ఇరికించేశారు, నాకు ఎండి పదవిని దక్కనీయకుండా అని చెప్పేసి ఇక వస్తారు ఒక నిర్ణయం అయితే తీసుకుంటుంది. ఇక రిషి సార్ని నేను వెతకాలి, ఈ టైంలో నేను చాలా వేస్ట్ చేశాను, ఇక రిషి సార్ కోసమే నా ఊపిరి అన్నట్లుగా ఇక నేను ఇక్కడే కూర్చొని ఇలానే ఉంటే ఇక నేను రిషి సార్ని వెతకలేనని చెప్పేసి ఇక బోర్డ్ మీటింగ్ లాంటిది పెట్టేసి ఆ మీటింగ్లో ఇక వస్తారు అయితే ఇక అందరి ముందు ఈ కాలేజీని 50 కోట్లు మనకి మనీ హెల్ప్ చేశారు కాబట్టి ఆయనకే మనం ఎండీని చేసేస్తే ఇక ఆయనే చూసుకుంటారు రిషి సార్ వచ్చే వరకు. తర్వాత రిషి సార్ వచ్చాక 50 కోట్లు ఇచ్చి అప్పుడు మనం తీసుకుందాం అన్నట్లు ఇక మనుకైతే ఎండి సీట్ ఇచ్చేసి ఇక వసుధార అయితే ఇక రిషిని వెతికే క్రమంలో అయితే బయటకు అయితే వచ్చేస్తుంది. ఇక రాబోయే ఎపిసోడ్స్లో అయితే ఇలానే అయితే జరుగుతుంది. ఇలా జరిగే క్రమంలోనే ఇక మహేంద్ర కూడా తన తండ్రి అన్న నిజం చెప్పి అయితే వెళ్తుంది. కాకపోతే ఒక మాట అయితే తీసుకుంటుంది. వాళ్ళు ఏ పరిస్థితుల్లో అలా చేశారో ఒక్కసారి వాళ్ళ స్థానంలో ఉండి మీరు ఆలోచించండి. రిషి సార్ లేకుండా ఈ సామ్రాజ్యాన్ని అంతా మీకు అప్పగించి నేను వెళ్తున్నాను. రిషి సార్ నాకు అప్పచెప్పారు, మీరు కూడా ఈ ఇంటికి వారసుడే అన్న నిజం నేను తెలుసుకున్నాకే మీకు ఇదంతా అప్పచెప్తున్నాను. నేను మళ్ళీ రిషి సార్తో తిరిగి వస్తాను అని చెప్పేసి ఇక రిషి కోసం వెతకడానికి ఇక వస్తారా ఇంట్లో నుంచి అయితే బయటకు అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక అక్కడే అనుపమ వీళ్ళంతా కూడా చాలా అంటే చాలా బాధపడిపోతూ ఉంటారు ఇక వస్తారా కూడా వెళ్ళిపోవడం వల్ల. ఇక ఈ శైలేంద్ర వాళ్ళైతే మొన్నటిదాకా రిషి లేడు, ఇప్పుడు వస్తారా కూడా లేదు, ఇక ఎవరో తీసుకొచ్చి ఆ మనుని ఇట్లా పెట్టారంటే మామ నేను చెప్పానా ఆ మను ఎవరో కాదు, ఇక బాబాయ్కి అనుపమ మేడంకి కలిపి పెట్టిన అబ్బాయి, లేకపోతే ఆ నిజం మనకు తెలియట్లేదు, మను అని ఎలా పెట్టారు, నేమ్ కూడా చూసావా ఎలా కలిసిందో, వాళ్ళంతా పక్క ప్లాన్గా చేశారు ఇదంతా అని చెప్పేసి ఇక దేవయానికి చాలా అంటే చాలా కోపంగా మాట్లాడే మాటలు చెప్తూ ఇక మనం ఏముంది మొత్తం కూడా వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళిపోయింది కాలేజీ, ఇక మనల్ని లెక్క చేస్తారా, రేపో మాపో ఆస్తులు పంపకాలు అన్నీ కూడా అంటారు, ఇక మనకి ఏం మిగిలేదే లేదు మామ అని చెప్పేసి ఇక దేవయాని రెచ్చగొడుతూ ఉంటే ఇక ఫణీంద్ర దగ్గరికి వెళ్ళి ఇక దేవయాని ఏం జరుగుతుంది ఇక్కడ చూసారా అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఏమైంది దేవయాని ఎందుకు అరుస్తున్నావు అనేసి అడుగుతూ ఉంటే ఇక ఏం కావాలండి చూడండి, ఇక నా కొడుక్కి మాకు ఏం మిగిలింది, రిషి లేడు, అవస్థ కూడా లేదు, ఎవరో వచ్చి కాలేజ్ అంతటిని హ్యాండిల్ చేస్తున్నారు అని చెప్పేసి ఇక చాలా అంటే చాలా కోపంగా అంటే ఏమైంది వాళ్ళు కాలేజ్కి హెల్ప్ చేశారు కదా వాళ్ళకే కదా వెళ్ళాలి ఎప్పటికైనా అని చెప్పేసి ఫణీంద్ర కూడా అంటుంటే మీరంతా ఒకటే, మా బాధ అర్థం చేసుకోరు, ముందు ముందు తెలిసిద్ది అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట దేవయాని కూడా. ఇక వస్తారా కూడా రిషి కోసం ప్రయాణం అయితే సాగిస్తూ ఉంటుంది. ఇక రాబోయే కథలో అయితే ఈ విధంగానైతే సాగుతుంది ఫ్రెండ్స్. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.